తమకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ మున్నూరు కాపు సంఘం అభివృద్ధికి పాటుపడతానని నూతనంగా ఎన్నికైన మున్నూరు కాపు రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షులు కనకం అమరంబాబు పటేల్ అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టం పురుషోత్తం ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ హాజరయ్యారు. ముందుగా శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకుని బద్ది పోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. అనంతరం రాష్ట్ర కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా కనకం అమర్బాబుని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంత గొప్ప అవకాశాన్ని తనకు కల్పించిన రాష్ట్ర అధ్యక్షులు పుట్టం పురుషోత్తంకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పూదరి తిరుపతి పటేల్, వడ్లపల్లి శ్రీనివాస్, ముప్పిడి సునీల్, దామరకొండ సంతోష్ పటేల్, పురంశెట్టి శిరాలు, సత్యనేని శ్రీనివాస్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
33 జిల్లా తెలంగాణ లోపల ఉన్న అతిరథ మున్నూరు కాపు మహాశయులకు పదవులు ఇచ్చి ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గం ఇచ్చినందుకు పుట్టం పురుషోత్తం గారికి ధన్యవాదాలు. అదేవిధంగా బండి పద్మక రాష్ట్ర స్థాయిలో 100 మందిని తోలుకొచ్చి ఇక్కడ బోనాలు చేసుడు, ఈ కార్యక్రమం కూడా ఈ మున్నూరు కాపు ప్రథమ సమావేశాన్ని దిగ్విజయం చేసిన నాయకులందరికీ, పటేల్స్ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఈ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షులు పుట్ట పురుషోత్తం గారు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ గారి ఆధ్వర్యంలో అండ్ ప్రభుత్వ విప్పు ఆదిశీనన్న గారి ఆశీస్సులతో చాలా దిగ్విజయవంతంగా ఈరోజు మున్నూరు కాపు రాష్ట్ర కార్యవర్గ విస్తరణ చేసుకోవడం జరిగింది. ఇందు మూలంగా మాకు రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా, ఉపాధ్యక్షులుగా నియమించిన పుట్ట పురుషోత్తం గారికి, అందుకు సహకరించిన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ గారు, నల్వాల రవీందర్ గారు, మా చొప్పదండి నియోజకవర్గంలో అయిన మా పితృ సమానులు మా మడ్లపల్లి సీనన్న గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. మీరు ఉంచిన ఈ పదవిని, ఈ బాధ్యతను మేము సక్రమంగా నిర్వహిస్తామని మీ అందరి తరఫున తెలుపుకుంటున్నాము. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.